అందరికీ నమస్కారం అండి. చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం బొమ్మాయిపల్లి గ్రామంలో గ్రామ సర్పంచ్గా ఉన్నటువంటి గోవిందయ్య మిగిలిన తదితరులపైన పోలీసులు ఎంక్వైరీ చేసి కేసు పెట్టడం జరిగింది. కారణం ఏంటంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ప్రజలు ప్రతి ఒక్కరు కూడా కుల, మత, వర్గ, వర్ణ భేదాలు లేకుండా రాజ్యాంగాన్ని రాసినటువంటి మహానుభావుడికి అందరూ కూడా భగవంతుడిలా ఆయన్ని కొలుస్తారు, ఆరాధిస్తారు. అటువంటి మహానేతకు, నాయకుడికి అవమానం జరిగింది ఈరోజు. చేసినటువంటి వాళ్ళు ఎంక్వైరీలో ఇటు సీసీ కెమెరాల్లో కానీ, ఫోన్స్లో లొకేషన్లో కానీ, అలాగే కాల్ లిస్టుల ఆధారంగా ఇది చేసినటువంటిది వైసీపీ నేతలు అనేటటువంటిది ఒక నగ్న సత్యం అనేటటువంటిది ప్రత్యక్షంగా పోలీసులు ఎంక్వైరీలో తేలింది. ఆ సర్పంచ్ ఎవరైతే ఉన్నారో గోవిందయ్య గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం, అతను ఎంత దరిద్రంగా ఆలోచించాడంటే అతని ఫాలోవర్గా ఉన్నటువంటి వాళ్ళతో అక్కడ ఒక చిన్న ఈ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఒక చిన్న పాక వేయించి ఆ పాకని కాల్పిస్తే అంబేద్కర్ స్టాచ్యూ కూడా అంటుకుంటుంది అనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చాలా పకడ్బందీగా నిర్వహించాలనే కార్యక్రమం అనే ఉద్దేశంతో చేయడం జరిగింది. ఆ రకంగా నిప్పు పెట్టించి ఆ పాకకి, తద్వారా అంబేద్కర్ గారి యొక్క స్టాచ్యూను కూడా దుర్మార్గంగా దుశ్చర్యకు పాల్పడడం జరిగింది. అయితే ఆ పాదాల వరకు కూడా ఆ కాళ్ళన్నీ కూడా నల్లగా అయిపోయాయి ఆ విగ్రహంకి. అటువంటి దుర్మార్గమైనటువంటి దుశ్చర్యకి పాల్పడినటువంటి కొంతమంది, అందులో మెయిన్ ఈ గోవిందయ్య. ఇతని చరిత్ర చూసినట్లయితే ఒక సర్పంచ్గా ఉండి అనేక అక్రమాలకి పాల్పడి 30 లక్షల రూపాయలు ఒక సర్పంచ్గా దుర్వినియోగం చేసి ఆయన చెక్ పవర్ కూడా కలెక్టర్ గారు తీసేశారు. అంతేకాకుండా ఈయన చేసేటటువంటి ఇసుక దందా కూడా చేశాడు. ఎవరి ద్వారా చేశారు, ఎవరితో కలిసి చేశారు, ఎవరి ముఖ్య అనుచరుడుగా ఉన్నాడంటే వైసీపీ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వానికి ముందు వైసీపీ పార్టీ అధికారంలో ఉండినప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నటువంటి వెంకటస్వామి ముఖ్య అనుచరుడుగా ఉండి ఈ దందాలన్నీ కూడా చేసి, ఇసుక దందాలన్నీ కూడా ఈ వ్యక్తి, ఈ గోవిందయ్య అనేటటువంటి ఈ సర్పంచ్ చేయడం జరిగింది. ఇతనితో పాటు కొంతమంది అనుచరుల్ని కూడా పోలీసులు అరెస్టు చేసినప్పుడు కనీసం ఏమీ అంటే వాళ్ళని అరెస్టు చేసి జైలుకు పంపిస్తే సస్పెండ్ చేయడం కానీ, లేకపోతే ఆయన వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కానీ, వీళ్ళు మా పార్టీకి సంబంధం లేకుండా సస్పెండ్ చేస్తున్నామని చెప్పి కానీ చెప్పినటువంటి దాఖలాలు ఈ జగన్మోహన్ రెడ్డి చేయలేదు. వాళ్ళని తీసుకొని వెళ్ళినా కూడా జైలుకి మౌనంగా ఉన్నాడు ఆయన. అంటే ఇతనికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పైన, అదేవిధంగా అతనిపైనే లేని గౌరవం, అంబేద్కర్ గారి మీద అంటేనే లేనటువంటి గౌరవం, దళితుల మీద మాకు అపారమైనటువంటి గౌరవం ఉంది, ప్రేమ ఉంది, అభిమానం ఉంది, వాత్సల్యం ఉందంటే ఎవరు నమ్ముతారు? నమ్మే పరిస్థితి లేదు. దానికి ఉదాహరణ ఏంటయ్యా అంటే, జగన్కి ముఖ్యంగా దళితులంటే చిన్నచూపు, నిమ్న జాతులు అంటే ఒక రకమైనటువంటి ఏహ్యభావం, ద్వేషం. అందుకనే దళితుడైనటువంటి సింగయ్య పైన జగన్మోహన్ రెడ్డి కారు ఎక్కి తొక్కించిన చంపేయటం జరిగింది. అదేవిధంగా ఒక మాస్క్ అడిగాడు, డాక్టర్గా మాస్క్ అడిగితే ఆ మాస్క్ ఇవ్వలేదు సరికదా, అతన్ని వేధించి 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 హతమార్చడం జరిగింది డాక్టర్ సుధాకర్ గారిని. అలాగే మీ ఆ ప్రభుత్వంలోని ఎమ్మెల్సీగా ఉండినటువంటి అనంతబాబు అత్యంత దారుణంగా దళితుడైనటువంటి సుబ్రహ్మణ్యంను ఒక డ్రైవర్గా ఉంటే ఆ డ్రైవర్ని తీసుకుని వెళ్ళి చంపేసి డోర్ డెలివరీ చేశాడు. చేసినటువంటి వాడికి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడండి? అనంతబాబుకి సన్మానాలు చేశాడు. ఇటువంటి ఆయనకి దళితులన్నా నిమ్న జాతులంటే ప్రేమ అభిమానం ఉందంటే నమ్ముతావా? లేదు కదా. డాక్టర్ బాబాసాహెబ్ గారిని అత్యంత అవమానకరంగా వాళ్ళ అనుచరులు కూడా ఇతని సపోర్ట్ లేకపోతే, ఇతని యొక్క అండదండలు లేకపోతే, ఇతని యొక్క చెప్పేటటువంటి అతని అనుమతి లేకపోతే ఇవన్నీ కూడా చెయ్యరు ఎవరు కూడా, అంత ధైర్యం సాహసం ఉండదు. ఇతని సపోర్ట్ వలన, ఇతని ఇచ్చినటువంటి అలుసు వలన వాళ్ళు రెచ్చిపోతూ ఉన్నారు. ఇప్పటికి కూడా ఏమాత్రం కూడా వెరవకుండా ఏమాత్రం కూడా ఆలోచించకుండా ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారు అంటే అతని యొక్క నాయకత్వంలోనే ఈ కార్యక్రమాలన్నీ ఖచ్చితంగా తాడేపల్లి నుంచే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు, తాడేపల్లి నుంచే డైరెక్షన్స్ వస్తున్నాయి. వచ్చినటువంటి కారణం చేతనే ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో వీళ్ళంతా కూడా చేస్తున్నారు అని ఖచ్చితంగా మేమంతా కూడా తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా నేను ఒక్కటే తెలియజేస్తా ఉన్నాను, మనమందరం కూడా దళిత సంఘాలు కానీ ప్రజా సంఘాలు కానీ ఈ వైసీపీ చేస్తున్నటువంటి కుట్రలకి అప్రమత్తంగా ఉండాలి. అందరూ కూడా ఒక త్రాటిపైన ఒక మాట పైన నిలబడాలి. మన నాయకుడు మనమందరం కూడా ఆరాధ్య దైవంగా భావించేటటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అత్యంత దారుణంగా అవమానంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క నాయకత్వంలో జరుగుతున్నటువంటి వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి దుశ్చర్యల్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.